Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారానికి ఆరు వేల ఏడు వందల డెబ్బై రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల సవరి బంగారానికి ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారానికి వంద రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవై ఏడు వేల ఒక వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం అయితే వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల నూట తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల సవరి బంగారానికి తొంభై ఆరు రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల బిస్కెట్ బంగారానికి నూట ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై మూడు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరలు చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్ ప్రకారం ఒక కేజీ వెండికి ఆరు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని తొంభై తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.